ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఈ రాత్రి ఈ నిజం నీ జాతకాన్ని తలకిందులు చేస్తుంది. నన్ను నమ్మి వినమ్మా, రేపు ఉదయానికల్లా నీ ముందు అద్భుతం ఉంటుంది అని చెప్పి దుర్గమ్మ తల్లి తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుందండి. మరి దుర్గమ్మ తల్లి అందించాలి అనుకుంటున్న ఆ సందేశం ఏమిటో దుర్గమ్మ తల్లి మాటల్లోనే స్వయంగా తెలుసుకుందాం. సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే మొదలు పెట్టండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ, ఈ రాత్రి ఈ నిజం అనేది నీ జాతకాన్ని తలక్రిందులు చేస్తుంది. నన్ను నమ్మి వినమ్మా, రేపు ఉదయానికే కళ్ళ ముందు అద్భుతం ఉంటుంది అని చెప్పి చెప్తుంది. అంటే మన జీవితంలో ఏదో ఒక గొప్ప మార్పు జరుగుతుంది అని చెప్పి ముందుగానే దుర్గమ్మ తల్లి మనకి ఈ సంకేతాన్ని పంపిస్తుంది. ఈ ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది జనాభా ఉన్నా కానీ ఈ సందేశం అనేది మన చెవిన మాత్రమే పడుతుంది. అంటే కనుక మనం దుర్గమ్మ తల్లి మీద పెట్టుకున్న నమ్మకం, విశ్వాసం దుర్గమ్మ తల్లి మనల్ని ముందుకు నడిపించేలా సందేశాల రూపంలో మనకు ఈరోజు ఈ సందేశం మన చెవిన పడటం మనం అదృష్టంగా భావించుకుని మనం ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో తెలుసుకుందాం. ఈ సందేశంలో ఉండే ఆంతర్యం తెలియాలి అంటే కనుక ఈ చిన్న కథను ఖచ్చితంగా చివరి వరకు చూడాల్సిందే. ఎందుకంటే మధ్యలో కనుక స్కిప్ చేస్తే మీకు పూర్తిగా తెలియకపోవచ్చు, అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే దుర్గమ్మ తల్లి అందించిన ఏ సందేశమైనా కానీ మన భవిష్యత్తుకు పునాది. అది మన జీవితంలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక రూపాన ఖచ్చితంగా మనకు ఎదురయ్యే సమస్యలకు ముందుగానే దుర్గమ్మ తల్లి ఈ సందేశాల ద్వారా సమాధానం చెప్పబోతుంది. కనుక సందేశం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయనకు దాదాపుగా యాభై రెండు సంవత్సరాలు వస్తాయన్నమాట. యాభై రెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒకరోజు అతను కూర్చుని ఆలోచించుకుంటాడు. నేను ఎంతోమందికి ఎన్నో మంచి పనులు చేశాను, ఎంతోమంది కష్టాల్లో ఉంటే ఆ కష్టాలను కూడా నేను ఆదుకున్నాను, ఎంతోమంది సమస్యలు నేను పరిష్కరించాను. కానీ నా జీవితం అనేది ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉంది. దీనికి కారణం ఏమిటో నాకు తెలియదు.
అన్నీ మంచి పనులు చేస్తున్నా ఏదో ఒక రూపాన నాకు మంచి జరగాలి కదా, అయినా కానీ ఎప్పుడూ కూడా ఒకే రకంగా నా జీవితం ఉంటుంది, అసలు కారణం ఏమిటి అని చెప్పి ఆ వ్యక్తి ఆలోచించుకుని ఎప్పుడూ కూడా ఒక గురువుగారి దగ్గరికి ఆ వ్యక్తి వెళ్తూ ఉంటాడు. ఇక ఆ రోజు ఆ యొక్క అనుమానాన్ని మనసులో పెట్టుకుని ఆ గురువు దగ్గరికి వెళ్తాడన్నమాట. గురువు దగ్గరికి వెళ్ళి ఈ సమస్యకు పరిష్కారాన్ని అడుగుతాడు. అంటే తన మనసులో ఉన్న ఆలోచనని ఆ గురువుకి చెప్తాడు. గురువుగారు, నేను ఎంతోమందికి ఎన్నో మంచి పనులు చేశాను, అయినా కూడా నా జీవితం ఎప్పుడూ ఇలాగే ఎందుకు ఉంటుంది? ఏదన్నా మార్పు అనేది నా జీవితంలో జరగాలి కదా గురువుగారు అని చెప్పి అడుగుతాడన్నమాట. అప్పుడు గురువుగారు, నీ యొక్క ప్రశ్నకు సమాధానం దొరకాలి అంటే కనుక ఈ యొక్క విత్తనాలను తీసుకుని వెళ్ళి నీ యొక్క పొలం అంటే నీ ఇంటి ముందు ఖాళీ స్థలం ఏదైతే ఉందో ఆ యొక్క ఖాళీ స్థలంలో ఈ యొక్క గోదాంలో ఉండే విత్తనాలు అన్నీ చల్లు. అది కూడా నువ్వు ఎలా చల్లాలి అంటే వరుసగా మూడు రోజులు ఆగకుండా వర్షం పడుతుందే ఆ యొక్క సమయాన్ని చూసి ఆ మూడు రోజుల్లో మొదటి రోజు నువ్వు ఈ విత్తనాన్ని చల్లాలి అని చెప్పి ఆ యొక్క గోదాంలో విత్తనాలు నిండా నింపి ఆ వ్యక్తికి ఇస్తాడు. సరే గురువుగారు, ఏది చెప్పినా కూడా అందులో ఆంతర్యం అనేది ఖచ్చితంగా ఉండే ఉంటుంది అని చెప్పి అనుకుని ఆ యొక్క గోతంలో ఉన్న విత్తనాలను తీసుకుని వెళ్ళి ఆ వ్యక్తి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి వాటికి ఒక పక్కన పెట్టుకుని ఎప్పుడు వర్షం పడుతుందా, ఎప్పుడు విత్తనాలు చల్లుదామా అని చెప్పి వర్షం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. పది రోజులు గడుస్తుంది, అయినా కూడా వర్షం పడదు. తర్వాత పదకొండో రోజు వర్షం అనేది పడడం మొదలవుతుంది. సరే, ఈ వర్షం అంటే వాతావరణం ఏదో మబ్బులు మబ్బులుగా ఉండడం, వాయుగుండం పడినట్లుగా ఉండడం, అలా అందరూ కూడా చెప్పుకుంటూ ఈ యొక్క మూడు రోజుల వరకు ఈ వర్షం తప్పదు అనే వార్త అతని చెవిన పడుతుంది. వెంటనే ఆలోచించకుండా గురువుగారు ఇచ్చిన విత్తనాలను అతని ఇంటి స్థలం ముందు చక్కగా మొత్తాన్ని కూడా చల్లుతాడు. గురువుగారు అన్న మాట ప్రకారమే మూడు రోజులు వర్షం అనేది ఆగకుండా పడుతుంది. చక్కగా విత్తనాలు కూడా మూడు రోజుల తర్వాత మొలకలు వస్తాయన్నమాట. ఇక ఒక నెల రోజులకి ఆ విత్తనాల నుంచి చక్కగా మొక్కలు అనేవి ఎదుగుతాయి. తర్వాత అంటే రెండు నెలలకు ఒక మంచి సువాసనలు వెదజల్లే అందమైన పుష్పాలు అనేవి ఆ మొక్కలకి పూస్తాయన్నమాట. అది ఒక తోటలాగా చక్కగా తయారవుతుంది. అటుగా వెళ్ళేవారు వచ్చేవారు అందరూ కూడా ఆ తోటలోకి వచ్చి అసలు ఇటువంటి పుష్పాలను మేము ఎప్పుడూ ఎక్కడా చూడలేదు, ఇంత అందంగా ఉన్నాయి, ఏంటి అసలు ఈ పూలు మాకు అమ్ముతారా అని చెప్పి అడగడం మొదలు పెడతారన్నమాట.
ఇక వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా పూలను కొనుక్కెళ్తూ ఉంటారు. ఎన్ని పూలు కోసినా కూడా ఆ తోటలో పుష్పాలే తరగడం లేదు. ఎందుకంటే కోసే కొద్దీ కొత్త పుష్పాలు వస్తూనే ఉన్నాయి. ఆ పుష్పాలు అనేవి చాలా విచిత్రంగా ఉండటం వల్ల, అది కూడా మంచి సువాసనతో ఉండటం వల్ల ఎక్కువ మంది జనం ఒకరి నుంచి ఒకరు చెప్పుకుని ఎక్కువ పుష్పాలను కొనడం మొదలుపెట్టారు. అతను ఉన్నట్లుండి చాలా ధనవంతుడు అయిపోతాడు. ఎందుకంటే ఈ యొక్క తోటలో పుష్పాలను అమ్మడం వల్ల అతనికి చాలా ధనం అనేది వస్తుందన్నమాట. ఇక ఈ ధనం అనేది రోజు రోజుకు కూడా ఎక్కువగా సంపాదిస్తాడు. ఆ వచ్చిన ధనంతో ఒక పెద్ద ఇల్లు కట్టుకుంటాడు. ఆ ఊర్లో ప్రజలందరూ కూడా అతనికి గౌరవం ఇవ్వడం మొదలు పెడతారు. అందరూ చుట్టాలలో ఒక పలుకుబడి అతనికి ఏర్పడుతుంది. ఒక పెద్ద మనిషి తరహాలో బాగా డబ్బున్న జమీందారి ఒక మంచి పేరు అనేది అతను తెచ్చుకుంటాడన్నమాట. చాలా సంతోషపడతాడు. ఉన్నట్లుండి తన జీవితంలో ఇంత గొప్ప మార్పు రావడానికి ఆ గురూజీయే కారణం అనుకుని ఆ గురూజీ దగ్గరికి వెళ్ళి కృతజ్ఞతలు చెబుదామని చెప్పి ఒకరోజు బయలుదేరి వెళ్తాడు. గురువుగారికి చెప్పేసరికే గురువుగారు అతన్ని ఏమీ కూడా మాట్లాడనీయకుండా మళ్ళీ ఇంకొక గోతం విత్తనాలు ఇచ్చి, మళ్ళీ ఇప్పుడైతే వరుస వరుసగా వర్షం పడుతుందో అప్పుడు ఈ విత్తనాలన్నీ మళ్ళీ నీ ఇంటి స్థలం ముందు చల్లు అని చెప్పి ఆ యొక్క గురూజీ ఇచ్చి పంపిస్తారన్నమాట. అప్పటికే పూల మొక్కలతో ఆ స్థలం నిండిపోయి ఉంది. ఈ పూల మొక్కలన్నీ కూడా అయిపోయిన తర్వాత, అంటే ఆ పూల మొక్కల నుంచి ఎప్పుడైతే పూలు రావడం ఆగిపోతాయో అప్పుడు మళ్ళీ ఆ స్థలాన్ని చదును చేసి అప్పుడు ఈ విత్తనాలు చల్లుదామని చెప్పి అతను అనుకుంటాడు. ఇక అతను ఒక మూడు నెలలు మంచి మంచిగా వ్యాపారం చేసుకుంటాడు. మూడు నెలల తర్వాత ఆ యొక్క పూల తోట దానంతట అదే సీజన్ అయిపోయినట్లుగా అయిపోయి మొక్కలన్నీ కూడా వడలిపోతాయి అన్నమాట. మళ్ళీ ఎండాకాలం వస్తుంది. ఎండాకాలం తర్వాత మళ్ళీ వర్షాకాలం వస్తుంది కదా. ఈ వర్షాకాలం వచ్చేసరికి ఎదురు చూస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మూడు రోజులు వర్షం పడుతుందా, ఎప్పుడైతే స్వామీజీ ఇచ్చిన విత్తనాన్ని చల్లుదామా అని చెప్పి అతనికి మళ్ళీ ఒక పక్క మనసులో సంతోషం. ఎందుకంటే మళ్ళీ ఇంకొక గోతం విత్తనాలు వచ్చాయి. ఒక గోతం విత్తనాలతోటి నేను ఇంత ధనాన్ని సంపాదించుకున్నాను కదా, మళ్ళీ ఈ గోతం విత్తనాలతో ఇంకా ధనాన్ని సంపాదించవచ్చు అనే ఆశ అనేది అతని మనసులో కలుగుతుందన్నమాట. ఇక వర్షం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అనుకున్నట్లుగానే వర్షం పడడం మొదలవుతుంది. ఇక చక్కగా ఆ స్థలాన్ని చదును చేసి ఆ గోతంలో ఉండే విత్తనాలన్నింటినీ కూడా చల్లుతాడన్నమాట. ఇక మూడు రోజులు వరుసనే వర్షం పడిన తర్వాత ఆ విత్తనాల నుంచి మొలకలు అనేవి బయటికి వస్తాయి.
ఒక నెల రోజులకి అవి మొత్తం కూడా పచ్చిమిర్చి విత్తనాల మొక్కలు అవన్నీ కూడా అంటే ఆ యొక్క మొక్కలకి పచ్చిమిరపకాయలు అనేవి కాస్తాయన్నమాట. ఇదేంటి, పోయినసారి గురూజీ పూల మొక్కలను ఇచ్చారు, ఈసారి పచ్చిమిర్చి మొక్కలను ఎందుకు ఇచ్చి ఉంటారు? సరే, దీని వెనుక కూడా ఏదో ఆంతర్యం అనేది ఖచ్చితంగా ఉండే ఉంటుంది అని చెప్పి అనుకుని ఆ యొక్క పచ్చిమిర్చిని కోయకుండా అలాగే ఉంచుతాడు. ఒక మూడు నెలలకి అవి చక్కగా ఎండిపోతాయన్నమాట. మిరపకాయలు అంటే ఆ పచ్చిమిర్చి మంచిగా పండుతుంది. పండిన తర్వాత ఎండు మిరపకాయలు అవుతాయి కదా, అలా వస్తాయన్నమాట. ఇక తర్వాత కొన్నాళ్ళకి ఆ పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఎండిపోతాయి. ఎవ్వరూ కూడా మిరపకాయలు కొంటామని కానీ మీరు అమ్ముతారా అని కానీ వాళ్ళ దగ్గరికి వచ్చి ఎవ్వరూ కూడా అడగరన్నమాట. ఇక మంచిగా ఎండలు కూడా మొదలవుతాయి. ఆ స్థలమంతా కూడా ఆ ఎండు మిరపకాయలు అనేవి చక్కగా అంటే ఎండి ఎండి ఉండి రాలి కింద పడిపోతాయి. ఆ యొక్క మిరపకాయల్లో నుంచి ఆ విత్తనాలన్నీ కూడా బయటకు వచ్చి చుట్టుపక్కల ఉన్న జనాలందరినీ కూడా ఆ కోరు ఏదైతే ఉందో ఆ కోరు అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఇక అందరూ కూడా నీకేమన్నా పిచ్చి పట్టిందా, మిరపకాయల తోటను తీసుకొచ్చి ఇళ్ళ మధ్యలో వేశావు, ఈ రకాన కోరు వస్తుంది, మేము ఎలా భరించాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అతన్ని తిడుతూ ఉంటారన్నమాట. ఇక ఆ గురూజీ దగ్గరికి ఏం చేయాలో అర్థం కాక పరుగు పరుగున వెళ్తాడు అన్నమాట. అప్పుడు గురూజీ ఏం చెప్తాడు అంటే, నాయనా, నేను నీకు మొదటిగా గోతం ఇచ్చాను, అందులో ఏమి పూల మొక్క అంటే ఏం విత్తనాలు ఉన్నాయో నీకు తెలియదు. నువ్వు విత్తనాలు వేసిన తర్వాత వాటి నుంచి పూల మొక్కలు వచ్చాయి, పూలు వచ్చాయి. అప్పుడు ఏ పూలు వస్తున్నాయి అని చెప్పి నీకు ఏ రకంగానైనా తెలిసిందా? సరే, ఆ పూలని కొంటారు అని చెప్పి నీకు తెలుసా? అది కూడా తెలియదు. అంటే నువ్వు కలలో కూడా పూల మొక్కల నుంచి ఇంత ధనాన్ని నేను సంపాదిస్తాను అని చెప్పి పొరపాటును కూడా ఊహించి ఉండవు. అదేవిధంగా మళ్ళీ నేను మిరపకాయ విత్తనాలు ఇచ్చినప్పుడు నీకు మిరపకాయలే వస్తాయని చెప్పి తెలుసా? తెలియదు. అసలు ఎప్పుడు వర్షం పడుతుందో తెలుసా? తెలియదు. ఆ మొక్కలు పెరుగుతాయో పెరగవో, ఎప్పుడు కాయలు వస్తాయో, జనాలు నిన్ను ఎప్పుడు పొగుడుతున్నారో ఎప్పుడు తిడుతున్నారో ఏది కూడా నీకు తెలియదు. అవును కదా, ఇదే కదా ఆయన జీవితం అంటే. నీ జీవితంలో ఏ మార్పు రాలేదు అని చెప్పి నువ్వు అంటున్నావు. కానీ ఇవాల్టి రోజున నువ్వు బాధని అనుభవిస్తున్నావు. మొన్నటి వరకు నువ్వు సంతోషాన్ని అనుభవించావు. అంతకుముందు నువ్వు ఏదో అయోమయ స్థితిలో ఉన్నట్టుగా ఉన్నావు. ఏదైనా కానీ ఏమి చెయ్యాలి అన్నా కానీ ఏది జరగాలి అన్నా కానీ అది ప్రకృతిని బట్టి ఉంటుంది. కనుక నీవు సంతోషంగా ఉండాలి అంటే కనుక దానికి తగ్గ ఏర్పాట్లు భగవంతుడు ఖచ్చితంగా చేస్తాడు. నువ్వు బాధలో ఉన్నావు అంటే కనుక ఆ బాధ నుంచి తప్పించే ఏర్పాట్లు కూడా ఖచ్చితంగా చేస్తాడు. కనుక మనసులో అసలు ఈ జీవితం నాకెందుకు, ఈ జీవితంలో నేను ఏమి సంతోషాలన్నీ అనుభవించాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకెందుకు ఇలా జరగకూడదు కదా, ఈ కష్టాలన్నీ భగవంతుడు నాకే పెట్టారా అని చెప్పి ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలు అనేవి మనసులో పెట్టుకుని మనసుని స్థిమితంగా ఉంచుకోకుండా గందరగోళంగా ఉంచుకుంటూ అంటే నీ మనసు అనేది ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది చెప్పు. కనుక దేని గురించి ఆలోచన ఆలోచించకుండా ప్రకృతి ఎప్పుడు ఎలా ఏది ప్రసాదిస్తుందో దాన్ని సంతోషంగా స్వీకరించి జరిగేది జరగబోయేది అంతా కూడా నా మంచికే అని చెప్పి అనుకుని ఆ భగవంతుని మీద భారాన్ని వదిలేసి ఆనందంగా జీవితంలో ముందడుగు వేసే ప్రయత్నం చెయ్యి. ఆశ ఉన్నప్పుడు, సంపాదన పెరిగినప్పుడు, డబ్బు చేతిలో ఉన్నప్పుడు సంతోషంతో ఎప్పుడూ ఇది నాకు శాశ్వతం ఉండాలి అని చెప్పి అనుకోకూడదు. అటువంటి పరిస్థితులలో నుంచి కష్ట పరిస్థితుల్లోకి వచ్చినప్పుడు అయ్యో నా జీవితం ఇలా అయిపోయిందే అని చెప్పి కృంగిపోకూడదు. దేనికైనా కానీ సిద్ధంగా ఉండాలి. ఏది శాశ్వతం కాదు అని చెప్పి తెలుసుకోవాలి. జరిగేది అంతా కూడా మన మంచికే అని చెప్పి అనుకోవాలి. అప్పుడే ప్రశాంతకరమైన జీవితం అనేది నీ సొంతం అవుతుంది అని చెప్పి ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి మనకి చెప్పాలనుకుంటున్న సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఎప్పుడు ఏది ఎలా ఇవ్వాలో నాకు తెలుసు. ఒకటి నీ మంచి దూరం చేశాను అంటే ఖచ్చితంగా దానికి పది రెట్లు నీ దగ్గరికి ఏదో రాబోతుంది. అది కూడా నువ్వు ఊహించనిదే రాబోతుంది, నువ్వు కోరుకున్నదే నీకు దక్కబోతుంది అని చెప్పి అనుకోవాలి తప్ప మనసుని కృంగదీసుకుని బాధపడకూడదు బిడ్డ. ఎందుకంటే ఈ జీవితం చాలా చిన్నది. ఈ అందమైన చిన్న జీవితంలో ప్రతిరోజుని సంతోషంగా ఆనందంగా ఉంచుకునే అవకాశం కేవలం నీ చేతుల్లో మాత్రమే ఉంది. కనుక సంతోషకరమైన ఆలోచనలు రావాలి అన్నా కానీ, బాధతో ఆలోచనలతో కృంగిపోవాలి అన్నా కానీ, ఏదైనా కానీ నీ యొక్క మనసు స్థితిని బట్టే ఆధారపడి ఉంటుంది. నీ జాతకం ఇలా ఉంటుంది, నీ జీవితం ఇలాగే గడపాలి అని చెప్పి ఎవ్వరూ కూడా తలరాతలో కూడా ఏ భగవంతుడు కూడా రాసి లేదు. ఎంతోమంది కష్టస్థితిలో నుంచి కూడా ఉన్నత స్థాయిలో ఎదిగిన వారు నీ కళ్ళ ముందు చాలామందే ఉన్నారు. వారిని చూసి వారు ఎలా ఇంతటి గొప్ప స్థాయికి వచ్చారు అని చెప్పి ఎప్పుడైనా కానీ ఆలోచించావా? కనుక ఏది మంచి, ఏది చెడు, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఇవేవి కూడా ఆలోచించకుండా ప్రస్తుతం ఏం చెయ్యాలి, సంతోషంగా ఉండాలంటే ఏం అలవాటు చేసుకోవాలి అని మాత్రమే ఆలోచించు బిడ్డ. ఇవన్నీ కూడా నీవు జీవితంలో ఒక గొప్ప స్థాయిలో ఉండడానికి ఒక్కొక్క మెట్టుగా నీకు ఉపయోగపడతాయి. కనుక మెట్టు మెట్టు ఎక్కుతూ ఉంటేనే పైకి రాగలుగుతావు. అలా అని చెప్పి ఒక్కసారి కింద నుంచి పైకి దూకలేరు కదా. కనుక ఏది మంచో ఏది చెడో ఇప్పటికే నీకు పూర్తిగా అర్థమై ఉంటుంది. నేను ఏం చేసినా కూడా నీ మంచి కోసమే అని చెప్పి గమనించు. నీ యొక్క జాతకం అనేది ఎప్పుడూ కూడా అందంగానే రాయబడింది. నీ జాతకం ఇదే, నాకు ఎన్నో దోషాలు ఉన్నాయి, నా జాతకమే బాగోలేదు, అందుకే నా జీవితం ఇలా కుంటపడిపోయింది, నా తలరాత బాలేదు, అందుకే ఇలా నేను ఏడుస్తూ బ్రతుకుతున్నాను అని చెప్పి నీలో ఒక నెగిటివిటీని నువ్వే క్రియేట్ చేసుకుని నీకు నువ్వే బాధను తెచ్చుకుని కృంగిపోవద్దు. ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు అనేవి మనసులో ఈ క్షణం నుంచి రానివ్వకుండా అంతా కూడా మంచే జరుగుతుంది. నా తల్లి దుర్గమ్మ తల్లి నా యందు ఎప్పుడూ కూడా ఉంటుంది. ఆవిడ ఏదైనా కానీ నా మీద భారం పడకుండా చూసుకుంటుంది అని చెప్పి నువ్వు కనుక నన్ను నమ్మినట్లయితే నీ జీవిత చక్రం అనేది, నీ జాతక చక్రం అనేది ఈ రాత్రి నుంచే మారుతుంది అని చెప్పి గమనించుకో. రేపు ఉదయం నుంచి ఒక మహా అద్భుతమే నీ జీవితంలో జరగబోతుంది. నువ్వు ఊహించిన మార్పు అనేది రేపు ఉదయం నుంచే నీ జీవితంలోకి రాబోతుంది. కనుక చాలా ఆశగా ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించు బిడ్డ. ఏదైనా కానీ నీ మంచి కోసమే నేను చేస్తాను. కనుక ప్రస్తుతం ఉన్న కష్ట పరిస్థితి శాశ్వతంగా ఉంటుందేమో అని చెప్పి భయపడవద్దు. ఇది కేవలం కొంతకాలం మాత్రమే, అది వెంటనే దూరమయ్యేలా నేను చూసుకుంటాను. నీకు అంతా కూడా మంచే జరిగేలా చూస్తాను. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి దుర్గమ్మ తల్లి యొక్క సందేశంతో మీరు మళ్ళీ కొంతమంది జీవితాల్లో మార్పు తేవాలి అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.